BNI దిశ మెగాస్టార్ ఈవెంట్కి స్వాగతం. ఈరోజు మన ముందున్నారు జూలై మంత్ మెగాస్టార్ మన అజయ్ ఆనంద్ గారు. Hello sir, congratulations.
Hi madam, thank you.
Sir, మీకు ఒక చిన్న సర్ప్రైజ్. అజయ్ సార్, మీ బిజినెస్ గురించి మీ మాటల్లో మాకు.
సో నేను గత 25 సంవత్సరాల నుంచి ఎయిర్ కండిషనింగ్ ఫీల్డ్ ఒకటే చేస్తున్నాను.
ఓకే, అందుకే చాలా చల్లగా ఉంది.
రైట్. వోల్టాస్ కంపెనీ తోటి యాజ్ ఏ ట్రైనీ కింద అక్కడ ఎక్స్పీరియన్స్ పొంది సొంతంగా స్టార్ట్ చేసుకున్నాం.
ఓకే ఓకే, మీ కంపెనీ పేరు సార్?
సో నా కంపెనీ పేరు వచ్చి ఏకే కూలింగ్ సొల్యూషన్స్ అండి. విద్యానగర్లో ఉంటుంది ఆఫీస్ మాది.
ఓకే
సో ఉండే చోటనే మాకు గోడౌన్ ఉంది. గోడౌన్ నుంచి సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం అందరికి.
ఓకే సార్, మీ ఏకే కూలింగ్ సొల్యూషన్స్లో మీరు ఎటువంటి బ్రాండ్స్ డీల్ చేస్తారు?
మా ఆర్డర్స్ మ్యాక్సిమం. సో ముఖ్యంగా నేను చూసుకునేది మిత్సుబిషి, విఆర్ఎఫ్ సిస్టమ్స్ ఎక్కువ ప్రమోట్ చేస్తారండి. విఆర్ఎఫ్ సిస్టమ్స్ అంటే విల్లాస్కి, కమర్షియల్ స్పేసెస్కి ఎక్కువ యూజ్ చేస్తుంటారు.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that రెసిడెన్షియల్కి split ACs, cassette ACs కూడా ఇస్తూనే ఉంటారు.
ఓహో, ఏంటి సార్ ఏమన్నారు? Split ACs, cassette ACs అంటే ఏసీస్లో ఇన్ని రకాలు ఉంటాయా?
cassette ఏసీస్ చాలా రకాలు ఉంటాయండి.
ఓకే
కమర్షియల్ స్పేసెస్కి ఒక రకం ఉంటుంది, రెసిడెన్షియల్ పర్పస్కి ఇంకో రకం ఉంటుంది.
ఓకే, అంటే మీరు రెసిడెన్షియల్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఏదైనా లైక్ హాస్పిటల్స్, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్కి తగ్గట్టు మీరు ఏసీస్ ప్రొవైడ్ చేస్తారు, సజెస్ట్ చేస్తారా, ప్రొవైడ్ చేస్తారా?
ఎస్, కమర్షియల్ స్పేసెస్ కూడా చేస్తాం. టోటల్ ఇన్స్టలేషన్ నుంచి తర్వాత సర్వీస్ మెయింటెనెన్స్ కూడా టేకప్ చేస్తాం.
ఓకే, అన్ని రకాల ప్రాజెక్ట్స్కి కానీ మీరు ఏసీస్ అవి ప్రొవైడ్ చేస్తే సర్వీస్ కూడా ఇస్తారు.
అవునండి,
సార్, ఇప్పుడు బయట చాలా కంపెనీస్ కూడా మనకి సర్వీసెస్ ఇస్తున్నారు.
అవునండి.
మేము ఏకే కూలింగ్ సొల్యూషన్స్కే ఎందుకు రావాలి?
జెన్యున్ అడ్వైజ్ ఇస్తానండి నేను. అంటే to not to make more profits.
okay.
అంటే ఎయిర్ కండిషనింగ్ ఎలా ఉంటుందంటే this is totally service oriented business ఇది. సో ఇక్కడ ప్రాపర్గా ప్లానింగ్ లేకపోతే ఫ్యూచర్లో చాలా డబ్బులు లాస్ అవుతారు క్లయింట్స్. సో అట్లాంటి ఇష్యూస్ లేకుండా జెన్యున్గా థింక్ చేసి సర్వీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు జనరల్గా మనకి నార్మల్ పీపుల్ని చూసుకుంటే ఇంటి వరకు చూసుకున్నా కూడా ఎటువంటి ఏసీ కొనాలి అన్నది అంత నాలెడ్జ్ ఉండదు.
ఎస్
జనరల్గా ఏం చూస్తాము, బ్రాండ్ నేమ్ చూస్తాము, లేకపోతే టీవీలో వచ్చే అడ్వర్టైజ్మెంట్ చూస్తే ఎవరైతే బ్రాండ్ అంబాసిడర్ చెప్తారో వాళ్ళని బట్టి ఏసీస్ కొంటారు.
ఎస్ అండి, అవునండి.
సో అలాంటప్పుడు మీరు ఎలాంటి ఏసీస్ జనరల్గా సజెస్ట్ చేస్తారు?
సో యాక్చువల్గా ఇక్కడ చాలామంది చాలా మిస్టేక్ చేస్తారు. ఎందుకంటే మార్కెట్లో మీకు రెండు రకాల బ్రాండ్స్ దొరుకుతాయి. ఒకటి విపరీతమైన కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇంకోటి యావరేజ్గా ఉండే ప్రోడక్ట్ ఉంటుంది.
ఓకే
సో విపరీతమైన కాస్ట్ ఉండే ప్రోడక్ట్ ఎప్పుడు కూడా ఎక్కువ డబ్బులు అవుతుందని తీసుకొని చూసుకొని ఎవరు కొనరు. కానీ యాక్చువల్ అటువంటి ప్రోడక్టే కొనాలండి. Because ఎందుకంటే ఎయిర్ కండిషనర్ అనేది రన్నింగ్ కాస్ట్ ఎక్కువ.
అచ్చచ్చా! ఓకే.
ఎప్పుడైతే రన్నింగ్ కాస్ట్ ఎక్కువ అవుతుందో, మీరు కొంచెం ఇప్పుడు ఇనిషియల్గా కాస్ట్ ఎక్కువ పెట్టినా మీకు రన్నింగ్ కాస్ట్ తగ్గుతుంది. సో ఇది ఈ మిస్టేక్ చేస్తారు.
ఓకే.
అదే ఇనిషియల్గా కాస్ట్ ఎక్కువ ఉందని అది తీసుకోరు, కానీ ఇనిషియల్గా కాస్ట్ ఉన్న ప్రోడక్టే తీసుకోవాలి.
ఓకే. ఓకే.
అది లాంగ్ రన్లో మీకు రన్నింగ్ కాస్ట్ తగ్గుతుంది, ప్రాపర్ ఎక్కువ మెయింటెనెన్స్ తీసుకోరు.
నైస్. రైట్. సార్, అట్లానే ఇప్పుడు ఏసీస్‌లో మనకి ఒకప్పుడు ఏసీ అని విన్నాం. ఇప్పుడు కొత్తగా ఇన్వర్టర్ ఏసీ, ఇంకా 3 star rating, 4 star rating ఏంటి సార్ ఈ రేటింగ్స్?
సో రేటింగ్స్ గురించి నేను ఎక్కువ మాట్లాడనండి, because I don't believe in that star rating. Star rating వల్ల పెద్ద లాభం నష్టం వచ్చేది ఏం లేదు.
Okay.
But 3 star or 5 star అది ఇన్వర్టర్ ఏసీ అయితే ఖచ్చితంగా go for inverter AC.
Oh! Okay.
ఖచ్చితంగా ఇన్వర్టర్ ఏసీసే వాడాలి, because that will definitely save your running cost.
హుహుహు. Okay.
చాలామంది జనాలు ఇప్పుడు ఇన్వర్టర్స్ ఏసీ తీసుకుంటే పీసీబీలు పాడైపోతాయి, అవి మళ్ళీ మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అని భయపడుతున్నారు.
హ్మ్.
బట్ దానికి మీరు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలా తెలుసుకొని వాడండి అంతే.
ఓకే. నైస్. ఎస్. సార్, ఇప్పుడు బయట హాస్పిటల్స్ కానీ, హోటల్స్ వీటన్నిటిలోని మనకు బల్క్‌లో ఏసీస్ అవసరం అవుతాయి.
ఎస్
అలాంటప్పుడు ఇప్పుడు ఎలా మీరు ప్రొవైడ్ చేస్తారు?
ఎస్ అండి, ఇలాంటి బల్క్ రిక్వైర్మెంట్ ఉన్న చోట యాక్చువల్గా అందుకే మార్కెట్లో వచ్చినాయి విఆర్ఎఫ్ సిస్టమ్స్. ఈ బల్క్ మిషన్స్ పెట్టుకోకుండా మీరు you have to go for the updated technology which is called VRF system.
Okay. Oh!
ఈ విఆర్ఎఫ్ సిస్టమ్ వల్ల yes ఈ సిస్టంలో మీకు ఏమవుతుందంటే ఇనీషియల్గా కొంచెం ఖర్చు పెరుగుతుంది, బట్ లాంగ్ రన్లో రన్నింగ్ కాస్ట్ చాలా తక్కువ అయిపోతుందండి.
VRF systems. Okay. హ్మ్. హ్మ్.
కమర్షియల్ అసలకే కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది కమర్షియల్ సెక్టర్స్కి, వాళ్ళ కాస్టింగ్ పవర్ కాస్టింగ్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మీరు పవర్ అనేది సేవ్ చేసుకోవాలి. సో ఎక్కడ
సార్, ఒక్క పాజ్ ఇద్దాం ఇక్కడ. విఆర్ఎఫ్ సిస్టమ్ అంటే?
విఆర్ఎఫ్ సిస్టమ్ అంటే వేరబుల్ రెఫ్రిజరెంట్ ఫ్లో అండి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా ఒక స్ప్లిట్ ఏసీ తీసుకుంటే ఒక కంప్రెసర్ ఒక ఇండోర్ యూనిట్ ఉంటుంది.
హ్మ్.
ఇది ఫిక్స్డ్ స్పీడ్లో నడిచే ఒక యూనిట్.
హ్మ్.
విఆర్ఎఫ్ సిస్టమ్ అంటే మీకు 10 ఇండోర్లు ఉండి ఒకే కంప్రెసర్ ఉంటుంది. సో 10 ఇండోర్ యూనిట్స్ ఒకే కంప్రెసర్ ఉంటుంది.
10? ఓహ్! ఓకే. ఆ!
సో 10టికి కూడా ఒకే కంప్రెసర్ నడుస్తుంది.
అచ్చచ్చా! హుహు.
సో సో
ఓకే. అంటే ఇప్పుడు మీరన్నట్టు ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ బయట ఒక బిల్డింగ్ బయట నుంచి చూసామనుకుందాం.
అవునండి
25 indoor units, I mean ACs ఉన్నాయంటే 25 కంప్రెసర్స్ బయటుంటాయి. సో, ఇక్కడ నుంచి అలా అవసరం ఉండదు.
అవునండి ఎగ్జాక్ట్, అలా అవసరం ఉండదు.
ఓహ్! ఒకటే కంప్రెసర్ ఉంటుంది.
సో అది కూడా ఆ ఒక్క కంప్రెసర్ కూడా బిల్డింగ్ పైన పెడతాం. సో that రేపు పొద్దున్న టెక్నీషియన్స్కి ఎటువంటి రిస్క్ అవసరం ఉండదు, వాళ్ళ సర్వీస్ ఈజీగా చేసుకుంటారు.
ఓహ్! హ్మ్. ఇది వాలిడ్ సార్. యాక్చువల్‌గా మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ చాలా తక్కువ ఉంటుంది.
అవునండి.
రైట్. హ్మ్.
ఓకే.
సో కమర్షియల్ స్పేసెస్ డెఫినెట్లీ కొంచెం ఇనీషియల్గా ఖర్చు ఎక్కువైనా కూడా తప్పకుండా దాని ప్రాపర్ టెక్నికల్ అడ్వైజెస్ తీసుకొని విఆర్ఎస్ సిస్టమ్ వెళ్ళడం చాలా సేఫ్.
ఇంకా సార్
మీకు రన్నింగ్ కాస్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇన్ కేస్ కనుక ఎవరికైనా కూడా ఏసీ సర్వీస్ కావాలి, అది రెసిడెన్షియల్ కావచ్చు, కార్పొరేట్ కావచ్చు, సో మీ సర్వీస్ ఎంత టైంలో క్లోజ్ చేయొచ్చు?
సో కార్పొరేట్ లెవెల్లో అండి ఏఎంసీ కాంట్రాక్ట్ ఉంటుంది, యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఉంటుంది. ఆ టైఅప్లో ఉంటే వాటి పనులు ఆటోమేటిక్గా ఇన్ టైం ఆ టీం వచ్చి వాళ్ళే చూసుకుంటారు.
ఓకే.
సో దాంట్లో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా ఇమీడియట్గా వాళ్ళే చెక్ చేసుకుని మేజర్ డ్యామేజ్ కాకుండా ఇన్ టైం సర్వీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది లేని పక్షం రెసిడెన్షియల్ పర్పస్ అనుకోండి, మీరు కాల్ చేసినా ఒక 24 అవర్స్లో డెఫినెట్గా విజిట్ అవుతుంది. ఏదైనా మేజర్గా ప్రాబ్లం ఉంటే ఒక 24 అవర్స్ 36 అవర్స్లో కంప్లీట్ అవుతుంది, సాల్వ్ అవుతుంది.
ప్రాబ్లమ్ సొల్యూషన్ ఇచ్చేస్తారు.
ఎస్,
ఓకే సార్, ఇప్పుడు జనరల్గా ఏసీస్ రన్ చేసేటప్పుడు ఏం చెప్తారు? 18 టెంపరేచర్లో పెట్టండి, కొంతమంది 25 టెంపరేచర్లో పెట్టండి అంటారు. ఆ డిఫరెన్స్ ఏంటి?
ఎస్, ఈ 18 టెంపరేచర్ అనేది చాలా తక్కువ అండి యాక్చువల్గా.
ఓకే.
సో నార్మల్గా ఎయిర్ కండిషనర్స్ ఎట్లా వాడాలంటే యాంబియంట్ టెంపరేచర్ అనేది ఉంటుంది. యాంబియంట్ టెంపరేచర్ చూసుకొని ఒక 5 to 4 degrees వేరియేషన్లోనే వాడాలండి. అలా వాడితే ప్రతి ఒక్కరి హెల్త్ కండిషన్ బాగుంటుంది.
ఓ, మీరు చెప్పిన దీన్ని బట్టి చూస్తే ఏసీస్ వాడటం వల్ల హెల్త్ కండిషన్ కూడా బాగుంటుంది కాబట్టి మనం ఏకే కూలింగ్ సొల్యూషన్స్ని ట్రస్ట్ చేయొచ్చు.
ఎస్, డెఫినెట్గా. యాంబియంట్ టెంపరేచర్ ఎందుకు గమనించాలంటే ఒక 34 డిగ్రీస్ నుంచి మీరు 30 degrees 28 degrees is comfortable అండి నార్మల్గా. అదే మీరు 24, 18, 19 పెడితే మనం బాడీ నర్వ్ సిస్టమ్ కంట్రోల్ తప్పుతుంది. That is the main reason ఈ యాంబియంట్ టెంపరేచర్ అనేది గమనించుకొని తెలుసుకొని వాడాలి. That is my advice.
Yes sir, ఇప్పుడు రెసిడెన్షియల్ ఏసీస్కి వచ్చేస్తే జనరల్గా గ్యాస్ తగ్గింది అంటారు కంప్రెసర్లో, అది ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం మనం?
Yes yes చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక టెక్నీషియన్ ఎప్పుడు పిలుస్తారు? మీకు ఏదో డిస్కంఫర్ట్ ఉన్నప్పుడు పిలుస్తారు.
చల్లగా లేనప్పుడు.
ఎస్, డిస్కంఫర్ట్ ఉన్నప్పుడు పిలుస్తారు. సమ్ ఇష్యూ ఉంది, చల్లగా కావట్లేదు కాబట్టి పిలుస్తారు. సో ఫస్ట్ అది టెక్నీషియన్ మీద డిపెండ్ కాకుండా as a user, end user మీరు కాబట్టి మీరు జస్ట్ దాంట్లో ఒక ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్ ఉంటుందని అందరికీ తెలుసు. ఫస్ట్ అది మీరు చెక్ చేసుకోవాలండి.
ఓకే.
ప్రతి ఒక్క కస్టమర్ యూజర్, ప్రతి ఒక్క యూజర్ చెక్ చేసుకోవాలి. 50% సొల్యూషన్స్ అక్కడే దొరుకుతాయి మీకు. ప్రాపర్ మెయింటెనెన్స్ లేకపోతే ఆటోమేటిక్గా కూలింగ్ పర్ఫార్మెన్స్ పడిపోతుంది.
ఓకే.
మీరు ఎప్పుడు సర్వీస్ టెక్నీషియన్ పిలవాలంటే ఈవెన్ ఫిల్టర్ తీసేసి క్లీన్ చేసి పెట్టుకున్న కూలింగ్ లేనప్పుడే మీరు టెక్నీషియన్ పిలవాలి.
క్లీన్ చేసి. ఓకే.
Then అప్పుడు టెక్నీషియన్ వచ్చినప్పుడు కూడా ప్రాపర్గా వాళ్ళు చెక్ చేసేటప్పుడు ఉండి గమనించాలి వాళ్ళు చేసేది ఏంటని. అప్పుడు వాళ్ళు ఇచ్చే సొల్యూషన్ని మీరు ట్రస్ట్ చేయాలి.
ఓకే సార్, జనరల్గా మనం ఏసీ అనగానే సమ్మర్లోనే యూస్ చేస్తాం.
అంటే ఒక సమ్మర్లో యూజ్ చేసేసి మనం ఆఫ్ చేసి పెట్టేస్తే అయిపోతుందా, లేదంటే అది కరెక్ట్ ప్రాసెస్ అసలు, లేదా 365 డేస్ ఏసీ వాడటం కరెక్టా?
ఇప్పుడు వచ్చే ఎయిర్ కండిషనర్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇన్వర్టర్ టెక్నాలజీ బేస్డ్ అండి.
ఓకే.
సో ఇవి మీకు సమ్మర్లో రిక్వైర్మెంట్ ఉంటే సమ్మర్లో వాడేసి పవర్ టోటల్ డిస్కనెక్ట్ చేసి పెట్టడం సేఫ్. దానివల్ల ఎటువంటి ఇష్యూ ఉండదు.
సార్, ఇప్పుడు మీరు చెప్పే ఇన్వర్టర్ ఏసీస్కి స్టెబిలైజర్ అవసరమా?
అగైన్ ఇక్కడ కూడా కొంచెం క్లారిటీ ఉండాలండి. స్టెబిలైజర్స్ ఎక్కడ తీసుకోవాలంటే కొంచెం మీరు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండి అక్కడ పవర్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటే స్టెబిలైజర్ పెట్టుకోవాలి.
ఓకే.
అదే మీరు ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉండి దానికి ప్రాపర్ డిస్ట్రిబ్యూషన్ ఉంటే స్టెబిలైజర్ అవసరం లేదు.
అవసరం. ఓ ఫైన్. సార్, ఇంతవరకు మనం ఏసీ సర్వీస్ గురించి మాట్లాడుకున్నాం. ఏకే కూలింగ్ సొల్యూషన్స్లో సేల్స్ పార్ట్ సంగతి ఏంటి?
సేల్స్ ఫస్ట్ మేము అడ్వైజ్ ఇచ్చేది మిత్సుబిషి ఎలక్ట్రికల్ ఎయిర్ కండిషనర్స్కి అడ్వైజ్ చేస్తామండి.
ఓకే.
అది కొంచెం ప్రీమియం సెగ్మెంట్లో ఉన్న బెస్ట్ ప్రోడక్ట్. నెక్స్ట్ వచ్చి డైకిన్.
ఓకే.
ఇంకా కొంచెం బిలో యావరేజ్ కావాలనుకున్నప్పుడు క్యారియర్ సేల్ చేస్తాము.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పిన ఈ కంపెనీస్లో ఎలా సార్, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయా లేకపోతే ఎలా?
So Mitsubishi totally imported company కాబట్టి కొంచెం హై ఎండ్ అండి. ఒక 1.5 ఏసీ తీసుకోవాలంటే ఒక 5 స్టార్ రేటింగ్లో ఆల్మోస్ట్ ఒక 70,000 వరకు ఖర్చు పెట్టాలి.
ఓకే.
అదే మీరు డైకిన్లోకి వెళ్తే అబౌట్ 45,000, అదే క్యారియర్లోకి వస్తే అబౌట్ 40,000, ఇలా వేరియేషన్స్ ఉంటాయండి.
ఓకే, అంటే మీరు క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి మీరు సజెస్ట్ చేస్తారు.
యాజ్ పర్ క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి మేము స్టార్ రేటింగ్, దాన్ని బట్టి ప్రైజింగ్ ఉంటుంది.
ఓకే, చూసారు కదండి, చల్ల చల్లగా ఏకే కూలింగ్ సొల్యూషన్స్ వాళ్ళ దగ్గర మనకి ఏసీ సర్వీస్తో పాటు సేల్స్ కూడా ఉన్నాయి. ఆయన వచ్చిన దగ్గర నుంచి చాలా చల్ల చల్లగా చలిగా కూడా ఉంది. Sir, finally congratulations once again.
Thank you madam.
చాలా చల్లగా చల్ల చల్లగా.
Thank you madam.